నమస్కారం, maha vision news channel కి స్వాగతం. నల్గొండ పట్టణ కేంద్రంలోని రామగిరిలో నూతనంగా నెలకొల్పిన అయాన్ మెన్స్ సెలూన్ శుక్రవారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ వ్యాపారవేత్త ఆమంచి రాజాలింగం విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శిఖలంబట్ల బజరంగ్ ఆధ్వర్యంలో ఈ మెయిన్ సెలూన్ని ప్రారంభించారని, ఇందులో అత్యాధునిక పద్ధతులలో professional hair cutting, hair colouring, dandruff treatment, facial, pedicure తదితర అత్యాధునిక సేవలు అందుబాటులో ఉన్నాయని నల్గొండ పట్టణ ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో T R S floor leader Abhimanyu Srinivas, B C సంఘం నాయకులు చక్రహరి రామరాజు, టీఆర్ఎస్ నాయకుడు బొర్రా సుధాకర్, సెలూన్ యజమాని, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అరే రమ్మన్రా.
మెన్స్ వేరు ప్రారంభించినందుకు సంతోషం. సెలూన్ అయితే గతంలో కష్టపడి ఇంత దూరం మనకు సొంతంగా పెట్టుకొని ఇలా షాప్ పెట్టుకొని చేసినందుకు గర్వకారణంగా ఉంది. దీన్ని మెన్స్ వేరే కాకుండా మన తర్వాత మసాజ్ సెంటర్, మసాజ్ కూడా ఉంది, మసాజ్ కూడా ఉంది. తర్వాత అన్ని రకాల వసతులు ఉన్నాయి. మిగతా షాపులలో అన్ని వసతులు లేవు. కాబట్టి నల్గొండ పట్టణ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
పుల్లారెడ్డి స్వీట్ సెంటర్ ఎదురుగా అయాన్ మెన్స్ సెలూన్ ఏర్పాటు చేయడం ఉంది. ఇందులో ముఖ్యంగా మసాజ్, పులిపిర్లు, పెడిక్యూర్ మరియు బ్యూటీ అన్ని ఐటమ్స్, డాండ్రఫ్ ట్రీట్మెంట్, చెవు పోగులు అన్నీ ఏర్పాటు చేయడం ఉంది. దీన్ని నల్గొండలో ప్రజలు హైదరాబాద్ అంత దూరం పోకుండా నల్గొండ పట్టణంలోనే సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఇటు ఇటు చూడండి sir sir.
men's Salon Saturday ఎయిటీన్త్లో open జరిగింది. మరి బజరంగి ప్రసాద్ మరి దీనికి ఓనర్గా ఈ కార్యక్రమాన్ని చేసిండు. నేను నల్గొండలో ఇంత అధునా అధునాతనమైనటువంటి ఒక సెలూన్ లేదని అనుకుంటున్నాను. మరి ఈ సెలూన్ మరి మంచి ఆ, మరి అభివృద్ధికి రావాలని, మరి యువత అంతా కూడా ఇక్కడ ఈ యొక్క సెలూన్లో మరి చేయించుకొని మరి చక్కగా ఈ కార్యక్రమంలో ఇది మళ్ళీ అభివృద్ధి రావాలని నేను కోరుకుంటున్నాను.